హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ థర్టీ త్రీ. అర్చన చూపించిన చీర చూసి పర్లేదులే, రెండు వేల చీర, అల్లుడికి డ్రెస్ బాగానే పెట్టారు అనుకుంది మనసులో సునంద. బయటికి మాత్రం వీటి కోసమేనా కూతుర్ని అల్లుడిని పంపండి అన్నారు అంటూ వెక్కిరింతగా దీర్ఘం తీసి టైం నాలుగు అవ్వడంతో పట్టు పీతాంబరాలు చూపించడానికి నువ్వు వీటిని పెట్టడానికి మీ వాళ్ళు బాగా తొందరపడ్డారు అంటూ చీరని అర్చుకి ఇచ్చి వీటిని బీరువాలో భద్రంగా దాచుకో, ముందైతే నాకు టీ పెట్టివ్వు అంది సునంద. ఆమె మాటలకు కోపం వచ్చినా అర్చు పక్కనే కూల్ అంటూ చేతితో సైగ చేస్తున్న ఆరుని చూసి ఊరుకుంది. ఏమైంది, వీటికి బాగానే ఉన్నాయి కదా, ఆమె అంచనాలకు తగ్గట్టుగా ఉన్నా ఎందుకు అత్తయ్య అలా అన్నారు? ఇవి పీతాంబరాలు కాకపోవచ్చు కానీ మంచి రేటువే కదా అనుకుంటూ అక్కడి నుండి రూమ్లోకి వచ్చింది అర్చన. ఆరు తను లేకపోవడంతో రూమ్ తలుపులు ఎవరూ తీయలేదు. ఉదయం ఊడ్చినట్టు కనిపించింది. మళ్ళీ యథావిధిగా తలుపులు వేసి డోర్ని తీసినట్టు లేరు. అది చూస్తూనే తెలుస్తుంది. ఆ కవర్స్ని పక్కన పెట్టి కిచెన్లోకి వెళ్ళి సునంద అన్నట్టు టీ పెట్టి ఫ్లాస్క్ నింపేసి ఒక కప్పులో ఆమెకి అందించి ఆరుకి కాఫీ అనడంతో ఇచ్చింది అర్చన. కాఫీ తాగుతున్న కొడుకు చేతి వైపు చూసిన సునందకి కొడుకు వేలికి ఉంగరం కనిపించి చెప్పినట్టు పెట్టారు అని తన మాట విన్నారు గర్వంతో సైడ్ స్మైల్ ఇచ్చుకున్నారు. తర్వాత ఆరు చెప్పడం దానిని చూసి పావుతులంకి ఎక్కువ అర్ధతులంకి తక్కువ ఉన్న రింగ్ చూసి బోడి అని మనసులో అనుకుని బట్టల వద్ద మాట అన్నాను, ఇప్పుడు కూడా అంటే కొడుకు దృష్టిలో విలన్ అవుతాను అని బాగుందిలే ఓ మాదిరిగా అంది సునంద. రోజులు ముందుకు సాగిపోతూ ఉంటే అర్చన ఆరుల బంధం సవ్యంగా సాగుతుంది. ఆరు ఏమో ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం రావడం, అర్చు స్కూలుకు వెళ్ళి ఇంటికి వచ్చాక అన్వితో కలిసి వంట మిగతా పనులు చేస్తారు అన్న మాటే కానీ మేజర్ పార్ట్ మాత్రం అర్చునే చేస్తుంది. తను స్కూల్లో వర్క్ చేస్తుంది. వచ్చే వరకు టీ పెట్టడం, నైట్ వంటకి కూరగాయలు తరగడం అయినా చేద్దామనుకోదు అన్వి. ఇక సునంద గారు అయితే వంటిల్లు పూర్తిగా కోడళ్ళకు అప్పగించి ఆమె చేస్తున్న మినీ బిజినెస్ చూసుకోవడం, అత్తగారి హుందాని చూపించడం చేస్తున్నారు. రోహికి బోర్గా అనిపించినప్పుడు వదినలకి సాయం చేస్తుంటుంది. రోహి సాయం అని వస్తే అన్వి తలనొప్పి చేయి నొప్పి అంటూ రూమ్కే పరిమితమయ్యే ప్లాన్ వేసుకొని ఉండిపోద్ది. ఈ మధ్య అక్కికి అన్వి చెప్పే చెప్పుడు మాటల ప్రభావం కొంచెం ఎక్కువే అయింది. మెల్లిగా తల్లి అప్పుడప్పుడు కోడళ్లతో కఠినంగా ప్రవర్తించడం, మెయిన్లీ అన్వితో హార్డ్గా మాట్లాడినప్పుడు తను వెళ్ళి అక్కి దగ్గర ఏడవడం చేయడంతో భార్య చెప్పేవి నిజాలు అనుకున్నాడు అన్వి. అందులో సగం నిజం ఉంటే మిగతా సగం అబద్ధం ఉంటుంది. సవ్యంగా సాగిపోతే అది జీవితం ఎందుకు అవుతుంది? జీవితం అంటే ఎత్తుపల్లాలు, కొంచెం మనస్పర్ధలు కూడా ఉంటాయి కదా. అలానే వారి ఇంట్లో కూడా ఉన్నాయి. అన్వి వాటిని పెద్దవి చేస్తే అర్చు వాటిని పట్టించుకునేది కాదు. మెల్లిగా వారి పెళ్ళై రెండు నెలలు గడిచిపోతే అప్పుడే అనుషకి మూడు నెలలు నిండాయి అని శ్యామల వెళ్ళి పుట్టింటికి తీసుకువస్తుంది. అప్పుడే శశాంక్కి కూడా మిడ్ ఎగ్జామ్స్ అయిపోయి పది రోజులు హాలిడేస్ ఇవ్వడంతో ఇంటికి వచ్చాడు. అక్క తమ్ముడు వచ్చారు అర్చు, నువ్వు వస్తావా ఇంటికి, ఒక రెండు రోజులు స్కూల్కి ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు కదా అని అడిగింది శ్యామల. నేను చెప్తా అమ్మా అని ఫోన్ కట్ చేసి స్కూల్లో ఉండటంతో క్లాస్లోకి వెళ్ళిపోతుంది అర్చన. స్వాతి ఎప్పుడు అత్తింట్లో సమస్యనే నాకు అని అంటుంది, కానీ ఫేస్ని మాత్రం మార్చుకోదు. ఆ రోజు మాత్రం ఏం మాట్లాడకుండా కనీసం ఎదురు ఉన్న వ్యక్తిని చూసి స్మైల్ కూడా ఇవ్వకుండా చాలా సీరియస్గా ఉంది. లంచ్ అవర్లో అడుగుదామంటే కుదరలేదు అర్చుకి. ఇంటికి వెళ్ళేప్పుడు అడగాలి అనుకుంటే తనకంటే ముందే వెళ్ళిపోయింది స్వాతి. స్వాతి వెళ్ళిపోయిందని అర్చు కూడా నడుచుకుంటూ ఇంటికి చేరుకుంది. తాను ఇంట్లో అడుగు పెట్టడానికి ముందే అన్వికి సునందకి చిన్న ఫైట్ జరుగుతుంది. అది రోజూ ఉండేదే అయినా ఈరోజు కొంచెం ఎక్కువ అనిపించింది. ఏ ఇంట్లో అయినా అత్తా కోడళ్ళ మధ్య గొడవలు అనేది సహజం కదా. అలానే అర్చుని కూడా సునంద ఎప్పుడూ ఏదో ఒకటి అంటుంది. అది అన్విని అనే వాటికంటే ఎక్కువే అయినా తనెప్పుడు అత్తగారిని ఎదిరించి మాట్లాడింది లేదు. కారణం అత్త అన్నహం ఎవరికైనా ఉంటుంది. సునంద అనేది ముందు కట్నం గురించి, తర్వాత ఎంత బాగా చేసినా ఇది అది అంటూ రాగం తీయడం. చెప్పడానికి చిన్న చిన్న విషయాలు మాత్రమే, వాటిని భూతద్దంలో పెట్టి చూస్తేనే పెద్ద రచ్చ అవుతుంది. అన్విని అనడానికి కూడా పెద్ద కారణాలు ఉండవు. తను కొంచెం పని దొంగ. ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉన్న ఒక్క పని కూడా తనకి చెప్పొద్దు అనే రకం అన్వి. కట్నం తెచ్చాను నేను, ఇంట్లో పని మనిషిని పెట్టుకుంటే సరిపోతుంది, ఆ మాత్రం దానికి ఇంట్లో పని అంతా నేనే చేస్తున్నాను అన్న బిల్డప్ ఇస్తుంది అన్వి. నిజానికైతే ఇంట్లో సెవెంటీ పర్సెంట్ వర్క్ అర్చునే చేస్తుంది. తను స్కూల్కు వెళ్ళిన తర్వాత ఉండే చిన్న చిన్న పనులు కూడా తనకి కష్టంగా ఉంటాయి. వాటి గురించే సునందకి అన్వికి గొడవలు అవుతూ ఉంటాయి. అన్వికి వంట రాదు, ఇప్పుడిప్పుడే కొద్దిగా నేర్చుకుంటున్నా వాటిని వండితే రుచి ఉండవు. అదే మాట సునంద అంటే దానికి కూడా సీరియస్ అయిపోయి నన్నే అంటారా అంటూ వాదన పెంచుకొని గొడవ చేస్తుంది అన్వి. సునంద మంచిదే అయినా ఇరుగు పొరుగు అయినా మంజు మహిళ మాటలు విని పూర్తిగా చెడిపోయింది. చెడిపోయింది అంటే ఒక్క కోడళ్ళ విషయంలోనే అండి. కోడళ్ళు ఇంట్లో పనులు చేస్తారు, వారిని ఏదో ఒక సాగుతో మాటలు అంటూ హెచ్చరిస్తూ ఉండాలి. అప్పుడే మన మాట వింటారు. లేకుంటే కొడుకుని కొంగుకి కట్టుకొని మనల్ని ఆడుకుంటారు. ఇంట్లో పని చేయాల్సింది కోడళ్ళు, మనం కాదు. అయినా ఎన్ని రోజులు అని చేస్తాం?
వాళ్ళు వచ్చే వరకు చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు వారి ముందు కూడా చేయడం ఏంటి? అయినా కోడళ్లను కూర్చుని పెడితే నెత్తిన ఎక్కి శివతాండవం చేస్తారు. అత్త అంటే గౌరవం లేకుండా పోతుంది. మనం ఎంత చక్కగా చూసుకున్నా అత్త రాసి రంపాన పెడుతుంది అని వాపోతారు తప్ప అత్త అమ్మలా చూస్తుంది అంటారా? తరాలు మారినా యుగాలు మారినా అత్తని రాక్షసి చేసి చూపిస్తారు ఈ కోడళ్ళు అంటూ హితబోధ చేస్తూ ఉంటే ఒక్క కోడలు ఉన్న అత్తలే కాలు మీద కాలేసుకుని కూర్చుంటున్నారు. మరి సునందకో ఇద్దరున్నారు. తనెలా ఉండాలి అని అర్చు రాకముందు అన్విని పెద్దగా పట్టించుకోలేదు. పనులు చేసినా చెయ్యకున్నా తను చేయడం లేదు అని మనిషిని పెట్టింది కానీ చెయ్యి అంటూ ఫోర్స్ చేయలేదు సునంద అన్విని. ఎప్పుడు అయితే అర్చు వచ్చి ఇంట్లో అన్ని పనులు చేయడం మొదలుపెట్టిందో, పక్కింటాళ్ళ చెప్పుడు మాటలు ఎప్పుడు చెవిన ఎక్కించుకోవడం చేసిందో అప్పటి నుండి ఇద్దరినీ సమానంగా చూడాలి అన్న ధర్మం మరిచి పండ్లున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అన్నట్టు పనిచేసే అర్చుకి పనంతా అప్పగించి తన స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంచెమైనా అన్వికి చెప్పకుంటే నెత్తిన ఎక్కుతుంది అని చెప్తే కట్నం తెచ్చిన నేను రూపాయి తీసుకురాని తనని సమంగా చూస్తుంది అని అత్త మీద కోపం పెంచుకొని ఎదురు తిరగడం మొదలుపెట్టింది అన్వి. గుమ్మంలో అడుగుపెట్టి ఒకరిని ఒకరు మాటలు అనుకుంటున్న అత్తని తోడికోడల్ని చూసి గమ్మున తన గదిలోకి వెళ్ళిపోయింది అర్చన. ఒక పది నిమిషాలకు వచ్చి ఉదయం వెళ్ళేటప్పుడు వదిలి వెళ్ళిన బట్టలు ఉతుకుతూ ఉంటే అరగంట అయినా వారి వాదన ముగియలేదు సరికదా ఇద్దరి మధ్య మాట మాట ఎక్కువే అయింది. నేను నీ కొడుకుని ఇరవై లక్షలకి కొన్నాను అని అన్వి అంటే అది వాడి స్టేటస్కి ఇచ్చావు, అంతేకాని బికారిగా ఉన్న వాడికి ఇచ్చి లక్షాధికారిని చేయలేదు అని సునంద అంది ఒక్కొక్కరుగా ఇంట్లోకి వస్తూ. ఇంతే ఆఫీస్ ముగించుకొని అక్కి ఫ్రెండ్స్ ముచ్చట్లు చెప్పి పార్క్లో రెండు రౌండ్స్ వేసిన దేవేందర్ గారు కూడా లోపలికి వచ్చారు. అక్కిని చూడగానే మాటల్లో తీవ్రత పెంచి అత్త మీద గొంతెత్తిన అన్వి అక్కీ అంటూ ఇప్పుడు రాగం అందుకుంది. కోడలి ఏడుపు. భార్య సోఫాలో కూర్చొని ఆడపిల్ల ఏమాత్రం పని చేయకుంటే ఎలా అంటూ తల పక్కకి తిప్పి చూశావా అక్కి, నీ భార్య నన్ను ఎన్ని మాటలు అందో, ఇప్పటి వరకు నేను గయ్యాలంట, ఇంట్లో పనులు మొత్తం తన చేతే చేయిస్తున్నా అంటూ నా మీద నిందలు వేస్తుంది. ఒక్క తనకే చెప్పానా, అర్చనికి కూడా చెప్తున్నా కదా, ఇద్దరి కోడళ్ళని సమానంగా చూస్తూ ఉన్నా, అయినా నన్ను అంటూ ఫ్లోలో చెప్తున్న సునందని అమ్మ అన్నాడు అన్వి కొంచెం అసహనం నిండిన గొంతుతో. ఆఫీస్ నుండి అప్పుడే అలసిపోయి ఇంట్లోకి వచ్చిన అతనికి కాఫీ ఇచ్చి రిలాక్స్ అవ్వమని చెప్పాల్సింది పోయి ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పడం, అది కూడా ఇంట్లోకి అడుగు పెట్టకముందే అని చిరాకుతో అన్విని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేశాడు అక్కి.
కొడుకు తన ముందే వెళ్ళడం, తను చెప్తున్నా వినకుండా భార్యను తీసుకుపోవడం చూసి చూసారా అంటూ ఇప్పుడు భర్త వద్దకి రాగానే ఏం చూడాలి సునంద? ఆయనకి కూడా ఈ మధ్య సునంద ప్రవర్తనకు విసుగు పుట్టింది. భార్యలో మార్పు చూస్తున్నాడు. కానీ మరీ ఇలా చిల్లరగా ఇంట్లో కోడళ్లతో గొడవలు పడి వాళ్ళు ఉంటున్న కాలనీలో వారి ఇల్లును ఒక డైలీ సీరియల్లా చేస్తుంది అనుకోలేదు. నీకు సీరియల్స్ చూసి చూసి బాగా అలవాటు అయినట్టుంది. కోడళ్లతో గొడవలు పడడం, వాళ్ళని ఏదో ఒక సాకుతో మాటలు అనడం అంటూ అసహనంగా రూమ్లోకి వెళ్ళిపోతే, అనండి అందరూ నన్నే అనండి, ఇంట్లో పనులు చెప్పడం కూడా తప్పేనా? వాళ్ళు సరిగ్గా చేయడం లేదు అని ఒక్క మాట కూడా నేను అనకూడదా అనుకుంటూ అక్కడ జరిగిన గొడవలో తన ఇసుమంత కూడా లేదు అన్నట్టు చూపిస్తుంది, మాట్లాడేస్తుంది సునంద. ఇంట్లో ఒక్క తనవి ఆరువే కాకుండా మిగతా వారివి కూడా ఉంటే ఉతికేసి ఒక అక్కి అన్వి వాళ్ళవి తప్ప. అన్వి ఉదయమే తనవి అక్కివి బట్టలు మిషన్లో వేసుకుని ఉతికే పని చేసుకుని పక్కన అత్తవి ఆడపడుచువి ఉన్నా కూడా వాటి జోలికి మాత్రం వెళ్ళదు అన్వి. వంటింట్లోకి వచ్చి వంట చేస్తున్న అర్చుకి రాత్రి వండాల్సిన కూర చెప్పి రోజూ చేసే చపాతీ చేయమని ఆర్డర్ వేసి మళ్ళీ భర్త వచ్చి అన్న మాటని నిజం చేస్తూ సీరియల్ చూడటం మొదలుపెట్టింది సునంద. అర్చు వంట ముగించుకొని అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి కిచెన్లో ఉండి చెమటలు పట్టిన ఫేస్ని వాష్ చేసుకోవడానికి రూమ్లోకి వెళ్ళింది. తాను వెళ్ళేసరికి ఆరు వచ్చి ఉండడం, అప్పటికే అతను స్నానం కూడా చేసేసి ఉంటే ఆరు ఎప్పుడొచ్చావంటూ నడుముకి చుట్టుకున్న చున్నీని విప్పుతూ అతని నుదురు తుడుస్తూ అడుగుతుంది. ఎప్పుడు వస్తే ఏంటి, నీకెప్పుడు ఆ వంటింట్లోనే కదా, నేను వచ్చింది కూడా చూడవు. ఉదయం నీతో కాసేపు టైం స్పెండ్ చేద్దామనుకుంటే అప్పుడు కూడా ఉదయం టిఫిన్ అంటూ ఆఫ్టర్నూన్ కర్రీస్ అంటూ వెళ్ళి అక్కడే ఉంటావు. ఎప్పుడో నువ్వు స్కూల్కి వెళ్ళే టైంకి రూమ్లోకి వచ్చి గబగబా బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతావు. ఒక్కసారి నా గురించి ఆలోచించావా అంటూ ఆరు తనని అర్చు పట్టించుకోవడం లేదు అన్న విసుగుని ఈరోజు బయట పెడితే అర్చు మనసుకి కష్టంగా అనిపించింది ఆరు మాటలు. అసలు తన మాట కూడా వినకుండా మాట్లాడుతూ టైం చూసి పద అందరినీ పిలిచి భోజనము వడ్డించి మళ్ళీ ఆ పాత్రలు కడిగి వచ్చి పడుకో అంటూ ఫ్రస్ట్రేట్ అవుతూ రూమ్ నుండి బయటికి రాగానే అప్పుడే ఎదురయ్యాడు అక్కి. అన్నని చూసి స్మైల్ ఇవ్వకుండా వెళ్ళి సునంద పక్కన కూర్చుంటే అక్కి డైనింగ్ టేబుల్ వద్దకు వెళ్ళి తనకి అన్వీకి ఫుడ్ ప్లేట్స్లో పెట్టుకొని రూమ్లోకి వెళ్ళాడు.
అర్చుతో టైం స్పెండ్ చేద్దాం అని మూడు రోజుల నుండి ఇంటికి త్వరగా వస్తున్న ఆరుకి తన మీద వస్తున్న కోపంతో ఇప్పుడు దాన్ని కక్కేసి కడుపులో ఫ్రస్ట్రేషన్ ఇంకా తగ్గక ఫోన్లో కెలుకుతూ అక్కినేని చూడకుంటే టీవీ రిమోట్ని సీరియల్తో ఛానల్స్ మార్చుతూ అన్నీ గమనిస్తూ ఉంది సునంద. ఆరు అన్న మాటలకి ఇంట్లోకి వచ్చిన నిమిషం రూమ్లోకి వచ్చిన అత్తగారి పిలుపుకి మళ్ళీ ఇంట్లో పని చేస్తూ ఉంటే ఇంకా ఎప్పుడు నీతో మాట్లాడాలి నేను అనుకొని కంట్లో నీళ్ళు ఉబికి వస్తూ ఉంటే వాటిని బయటికి పంపించి ఆరు కూడా తనని అర్థం చేసుకోవడం లేదు అని అక్కడే కూర్చొని ఫేస్ వాష్ కూడా చేయకుండా మోకాళ్ళ మధ్య తల పెట్టుకొని ఏడుస్తుంది అర్చన.